అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై చర్చ సందర్భంగా పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడారు. మార్పు అంటే నంబర్ ప్లేటు మార్చడం కాదని ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలని సూచించారు. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఆరోగ్యశ్రీ ద్వారా ఎవరికైనా పది లక్షలు ఇస్తున్నారా అని ప్రశ్నించారు.
అధ్యక్ష, మార్పు మార్పు అని అంటున్నారు అధ్యక్ష, మార్పు మార్పు అని అన్నారు కరెక్టే. మేమేమనుకుంటున్నాం, మొన్ననే అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులందరి మీద కూడా మొత్తం మీద కూడా వాళ్ళు ఏమన్నారు, వంద ఎకరాలు భూమి కేటాయిస్తున్నంటే పర్వాలేదు, వంద ఎకరాలు వంద ఎకరాలు కేటాయిస్తున్నంటే మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి కొద్దిగంత ఇది కాకుండా వేరే దగ్గర కేటాయించండి అని చెప్తే అక్కడ మొత్తం కూడా వాళ్ళందరినీ కూడా సిగబెట్టి మొత్తం కూడా పోలీసు వాళ్ళు గుంజుకుపోయినారు. మీరు అందరు కూడా చూశారు. ఇదేనా మార్పు అధ్యక్ష? అదే కాదు, ఉస్మానియా యూనివర్సిటీలో కాంగ్రెస్ నాయకులు పోదామంటే ఆడ విద్యార్థులందరినీ కూడా ముందస్తు అరెస్ట్ చేసిండ్రు. అదేనా మార్పు అధ్యక్ష? ఇవాళ అదే విధంగా అదే విధంగా విద్యార్థులు ఇవాళ మీరు ఏమన్నారు, ప్రగతి భవన్ కంచెలు పగలగొట్టినామన్నారు. ప్రగతి భవన్ కంచెలు పగలగొట్టినారు వాస్తవమే, కంచె కూడా తీసేసిండ్రు. కానీ ఆ కంచెలకు డబల్ త్రిబుల్ తీసుకొచ్చి మొత్తం కూడా ఇవాళ అరవై రోజుల పాలన కాకముందే మొత్తం కూడా అసెంబ్లీ ముందు మొత్తం కూడా కంచెల మీద కంచెలేసారు అధ్యక్ష. పోలీసులు ఇంత ముందు వెయ్యి మంది ఉంటే ఇలా మూడు వేల మంది పోలీసులు పెట్టిండ్రు. ప్రజాస్వామ్య పాలనప్పుడు ఎందుకు కంచెలు, ఎంత ఎందుకు ఇంతమంది పోలీసులు? మేము అడిగేది మార్పు అంటే అధ్యక్ష, మాకు బిల్డింగ్లు కట్టిన బిల్డింగ్లకు పేర్లు మార్పు కాదు, లేకపోతే ప్లేట్లకు నెంబర్ ప్లేట్లకు మార్పు కాదు అధ్యక్ష, లేకపోతే ధరనుంటే భూమాత చేయడం మార్పు కాదు అధ్యక్ష. ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకురావాలి తప్ప ఇవి కాదు అధ్యక్ష. చివరిగా ఒకటే మీకు చెప్తున్నా అధ్యక్ష, మేము ఇలా చివరిగా ఒకటే మాట అధ్యక్ష, లాస్ట్ ఒకటే అధ్యక్ష. ఇవాళ ఇవాళ నిన్ననే కాలేజీ గురించి పదే పదే వారిని చెప్తూ అనేక అబద్ధాలు కూడా వారు చెప్తున్నారు కాలేజీ గురించి. కాలేజీ వరంగల్ జిల్లా ముద్దుబిడ్డ, కాలేజీ వాళ్ళందరూ కూడా నిన్న మా రాసి మా జనగామ నియోజకవర్గం నుంచే ఒక జనగామ నియోజకవర్గం నుంచి ఒక పెద్ద మనిషి వాడు పంపించిండు. ఎందుకంటే మీరు రాసిన తర్వాత చూసిన తర్వాత ఆయన కూడా చిన్న కవి. చివరిగా ఆయన చెప్పిండు, అధికారం వచ్చిందని అహంకారపడుతున్నారు, ప్రాజెక్టుల హక్కులన్నీ పరాయిలకు ఇచ్చిండ్రు, ఇదేనా మార్పు అంటే అంతెత్తున దూకుతున్నారు, తిట్ల పురాణం పెట్టి తిక్క తిక్క చేస్తున్నారు. విన్నావా కాళోజీ కాంగ్రెస్ పాఠం, మొదటికే మోసం తెచ్చిన మొండి చేయి వాటం. జై తెలంగాణ.